Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? టీ పెడుతున్నాను.
టీ పెడుతున్నావా? ఏంటి మంచి స్మెల్ వస్తుంది?
ఏంటో చెప్పండి, స్మెల్ తెలిసిపోతుంది కదా మీకు. నేను ప్రత్యేకించి ఏం చెప్తా?
బిర్యానీ, చికెన్ బిర్యానీ ఏమో.
చికెన్ బిర్యానీ. ఎంత పొద్దు పొద్దున్నే చికెన్ బిర్యానీ చేసేస్తాను. మీరు మార్కెట్కి వెళ్ళి చికెన్ తెచ్చేసారు, నేను చికెన్ బిర్యానీ చేస్తానా?
మరి ఏం బిర్యానీ ఇది?
లేదు లేదు. బిర్యానీ కాదు, వెజ్ పలావ్.
వెజ్ పలావా?
వాడి కోసం లంచ్ బాక్స్కి వెజ్ పలావ్ చేస్తాను.
మరి టిఫిన్?
టిఫిన్గా మీరు నిన్న అడిగారు కదా, ఏం అడిగారు?
ఏంటి? ఎగ్ దోశ.
ఎగ్ దోశ వేద్దామని ఎగ్ బీట్ చేసుకుని ఉంచుకున్నాను. దోశ పిండి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా దోశలు వేసేస్తే వాడికి పెట్టేసి టిఫిన్ ఇచ్చేస్తే అప్పుడు మీకు వేస్తాను.
అయితే నాకు ఎగ్ దోశ వేసి కొద్ది బిర్యానీ, అదే వెజ్ పలావ్ పెట్టు.
వెజ్ పలావ్ పెట్టినా?
టీ కూడా పెట్టు.
టీ పెట్టేసాను ఆల్రెడీ, మీరు అడగక్కర్లేదు, పెట్టేసాను. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. బాబుకైతే ఇవాళ క్లైమేట్ కొంచెం మబ్బు పట్టింది, తెల్లవారినే చినుకులు పడ్డాయి. దానికోసం అయితే వెజ్ బిర్యానీ పులావ్ చేసాను, ఇంకా ఎగ్ దోశ. ఈరోజు టిఫిన్స్ అయితే ఇవే.